భారత వృద్ధి రేటు ఎక్కడా తగ్గడం లేదు. ఈ సంవత్సరం ఏప్రిల్ జూన్లోనే ఈ త్రైమాసికంలో ఏడు పాయింట్ ఎనిమిది శాతంగా నమోదైంది. ఇంతకుముందు రెండు వేల ఇరవై నాలుగులో జనవరి మార్చి మధ్య ఎనిమిది పాయింట్ రెండు ఉంది కదా, అది అత్యధికం ఇప్పటి వరకు. దాని తర్వాత మళ్ళీ ఈ సంవత్సరం నమోదైనటువంటి ఏప్రిల్ జూన్ మధ్య నమోదైనటువంటి ఏడు పాయింట్ ఎనిమిది అనేది అత్యధికం దాని తర్వాత. అంటే చాలా బాగా అభివృద్ధి చెందింది. అయితే ఇప్పుడు ట్రంప్ సుంకాలు విధించినంత వరకు ఇది. అయితే ట్రంప్ సుంకాలు విధించిన తర్వాత ఎలాగుంటుందో తెలియదు. జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ త్రైమాసికంలో ఎంత నమోదవుతుంది అనేది చూడాలి. అంటే జూలై బాగానే ఉంది, ఆగస్టు కూడా బాగానే ఉంది. కాకపోతే ఆగస్టు ఏడు నుంచి ఇరవై ఏడు వరకు ఇరవై ఐదు శాతం, ఇరవై ఏడు నుంచి యాభై శాతం సుంకాలు కాబట్టి ఈ నెల వచ్చే నెల కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని మీద ఎంతవరకు ఉందో తెలియదు. ఏప్రిల్ జూన్ చూస్తే చైనాలో ఐదు పాయింట్ రెండు శాతం వృద్ధి. అంటే ఆ విధంగా చూసిన భారత్ అయితే ఇప్పటి వరకు మొదటి స్థానంలోనే ఉంది. అత్యంత వేగంగా వృద్ధి రేటు ఉన్నటువంటి దేశంగా మనమే ఇంకా నెంబర్ వన్లో ఉన్నాం. అదే ఇప్పుడు ఈ త్రైమాసికం ఎలాగుంటుందో చూడాలి. అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ లాస్ట్ త్రైమాసికం ఎలాగుంటుందో కూడా చూడాలి. అయితే ఓవరాల్గా ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం చూస్తే, అంటే ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి వచ్చే సంవత్సరం మార్చి వరకు చూసుకున్నట్లయితే ఆరు పాయింట్ ఐదు వృద్ధి రేటు నమోదవుద్దని ఆర్థికవేత్తలు అయితే అంచనా వేస్తున్నారు. ఆర్బీఐ కూడా అదే అంచనా వేసింది.